ఈరోజు చరిత్రలో నిలిచిపోయే ఒక సుదినం. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతు సోదరులకు ఈరోజు శుభవార్త. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరందరి సహాయ సహకారంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం ఏడు నెలల్లోనే మనకు ఒక్క లక్ష రూపాయలు రైతు రుణమాఫీ చేసిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గారి అని చెప్పి చెప్తా ఉన్నాం. సోదరులారా, రైతు సోదరుల ముఖ్యంగా ఈరోజు లక్ష రూపాయల వరకు ఏదైతే రుణమాఫీ ఉందో అది ఈ రోజు బ్యాంక్ అకౌంట్లో జమ అవుతుంది. తర్వాత లక్ష పైన లక్షన్నర లోపు ఏ రైతులకైతే ఇంకా రుణం ఉందో ఆ రుణము ఈ నెల ఆఖరిలోగా లక్షన్నర వరకు వారి బ్యాంక్ ఖాతాలో జమ అవుతుందని చెప్పి చెప్తా ఉన్నాం. రెండు లక్షలు ఏదైతే రుణం ఉందో రెండు లక్షలు బాకీ ఉన్న రైతు సోదరులకు ఆగస్టు మొదటి వారం లోపల, పదిహేను ఆగస్టు లోపల మొత్తము వారి బ్యాంక్ అకౌంట్లో ఈ మాఫీ చేసిన రుణం పడుతుందని చెప్పి చెప్తా ఉన్నాం. గతంలో మీరందరూ కష్టపడి సకల జనులందరూ సమ్మె చేస్తే తెలంగాణ సోనియా గాంధీ వలన తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఏడు వేల కోట్ల రూపాయలు నగదు బడ్జెట్ ఉండింది. గతంలో ఇరవై మూడు జిల్లాల ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వాలు పరిపాలించే అరవై సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వాలు పరిపాలిస్తే కేవలం అరవై వేల కోట్ల రూపాయలు మాత్రమే బాకీ చేయడం జరిగింది. కానీ దురదృష్టం సోనియా గాంధీ మిగులు ఏడు వేల మిగులు ఏడు వేల కోట్ల మిగులు బడ్జెట్తో ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు పరిపాలన కొనసాగించిన కేసీఆర్ టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఏడు లక్షల కోట్ల అప్పు అయిందంటే ఎంత దురదృష్టకరమో మీరు ఆలోచించవలసిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. ఎక్కడ పోయినాయి పైసలు? ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు తీసుకొని వచ్చి రైతుకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తున్నావు, రుణమాఫీ చేసినావా అని సభాముఖంగా అడుగుతా ఉన్నాను. ఇంటింటికి ఉద్యోగం అన్నావు, ఇంటింటికి ఉద్యోగం ఇచ్చినావా? దళితులకు మూడెకరాల భూమి అన్నావు, మూడెకరాల భూమి ఇచ్చినావా అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. మళ్ళా ప్రతి ఒక్కరికి డబుల్ కంటోన్మెంట్లు ఇస్తాడు కేసీఆర్ గారు, ఏ ఒక్కటి ఇవ్వలేదు. అన్ని కోట్ల రూపాయలు తీసుకొని పోయి కాళేశ్వరంలో గుమ్మరిచ్చిండు. కేవలం వారి కుటుంబ సభ్యులే దోసుకున్నారు తప్ప ఈ రైతు సోదరుల మీద కానీ ఎవరి మీద కానీ వారికి ప్రేమ లేదు. దీని గురించి అసలు పట్టించుకున్న నాదుడే లేడని చెప్పి చెప్తా ఉన్నాం. మరి కరెంటు ఒకటి విషయం ఈరోజు అంటూ ఉన్నారు కాంగ్రెస్ రాగానే కరెంట్ కష్టాలని. మీరు పది సంవత్సరాలు చేసిన తప్పులకు అసలు ఒక్క సబ్స్టేషన్ కొత్తది లేదు, ఒక ఫీడర్ ఛానల్ కొత్తది లేదు, ఒక కొత్త లైన్ కొత్తగా వేసింది లేదు. ఉన్నదాన్నే సరిపెట్టుకొని ఎనభై వేల కోట్ల బాకీ చేసిన ఘనత టిఆర్ఎస్ ప్రభుత్వంది. ఈరోజు కరెంట్ కష్టాలు ఉన్నాయంటే కేవలం టిఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్లనే, ఎనభై వేల కోట్ల బాకీ వల్లనే ఈరోజు కరెంట్ కష్టాలు ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. మరి అయ్యా కేసీఆర్ గారు, మీరు చెప్పిండ్రు మనకు లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పడం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో కూడా మేనిఫెస్టోలో పెట్టిండ్రు రైతులకు రుణమాఫీ చేస్తారని. కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు మొత్తం రైతుల రుణమాఫీ రుణం అంటే మొత్తం బాకీ ఎంత ఉందంటే ఇరవై ఎనిమిది కేవలం ఇరవై ఎనిమిది వేల కోట్ల బాకీ మాత్రమే ఉండే. కానీ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు తీసుకుంటే కేవలం పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే బాకీ ఉండే. కానీ పద్దెనిమిది వేల కోట్ల బాకీ కూడా మాఫీ చేయడానికి శాతగాని దద్దమ్మ ఈ టిఆర్ఎస్ ప్రభుత్వం, ఈ కేసీఆర్ ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నారు. అదే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి తర్వాత కేబినెట్ కమిటీ వేసి భట్టి విక్రమార్క గారు, మన ఫైనాన్స్ మినిస్టర్, ఉప ముఖ్యమంత్రి గారు, శ్రీధర్ బాబు గారు, మన జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ గారు, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అందరు కలిసి కమిటీ వేసి రైతులకు ఈరోజు కేవలం ఏడు నెలల కాలంలో ముప్పై వేల కోట్ల రూపాయలు బాకీ మాఫీ చేసిన ఘనత మన కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నాం. ఇక ముఖ్యంగా ఈ మనకు సంక్షేమ పథకాలు ఆరు గ్యారంటీలలో ఆర్టీసీ బస్సులు తీసుకొని పోయి ఫ్రీగా వాడుకోలేదు. మన మహిళలకు ఫ్రీ బస్సు ఇచ్చినామంటే దానికి కూడా మనము ఆర్టీసీకి చెల్లించడం సుమారు ఏడు వందల కోట్ల రూపాయలు ఉచిత బస్సు ప్రయాణం గురించి మన ప్రభుత్వం ఆర్టీసీకి చెల్లించిందని చెప్పి చెప్తా ఉన్నాం. ఇదొకటే కాకుండా ఎన్నో సంక్షేమ పథకాలు మనం ముందుకు తీసుకొని పోయినాం. ఇప్పుడు కూడా ఫస్ట్ విడతలో మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు రైతులకు రుణమాఫీ చేయాలని చెప్పేసి, మళ్ళీ రైతు భరోసా వస్తుందో రాదో అంటే గతంలో ఉన్నట్లు మంత్రులకు, సినిమా యాక్టర్లకు, పెద్ద పెద్ద భూస్వాములకు రుణమాఫీ చేయలేదు. ఐదు ఎకరాల లోపల ఉన్న రైతులు ఎంతమంది అంటే తొంభై మూడు శాతం రైతులు ఐదు ఎకరాల లోపల ఉన్న రైతులు మాత్రమే. ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళు తొంభై మూడు శాతం, మిగిలిన ఏడు శాతం ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులు. మరి వారికి కూడా త్వరలోనే పది ఎకరాల వరకు ఆలోచించి పది ఎకరాల వరకు రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఇక రుణమాఫీ గురించి రేషన్ కార్డు ఉన్నోళ్ళకే రుణమాఫీ అంటే అని చెప్పేసి తప్పది. రేషన్ కార్డు లేనోళ్ళు కూడా ఆధార్ కార్డు ఉండి పాస్బుక్ ఉండి భూమి ఉన్న వాళ్ళందరికీ కూడా రుణమాఫీ చేసే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్తా ఉన్నాను. ఎవరికైనా ఎక్కడైనా పొరపాటు జరిగి అర్హులు ఉండి వారికి రుణమాఫీ కాలేదంటే పాస్బుక్ తీసుకొని వస్తే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మళ్ళీ వారికి కూడా రుణమాఫీ చేస్తామని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ చెప్తా ఉన్నాం. మనం అరవై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ ఏం చేసింది అంటారు, అన్ని మనం చేసినాం. కరెంటు తెచ్చిన కాంగ్రెస్, రోడ్లు వేసిన కాంగ్రెస్, తాగే నీళ్ళు ఇచ్చిన కాంగ్రెస్, స్కూళ్ళు కట్టించిన కాంగ్రెస్, అంగన్వాడీలు కట్టించిన కాంగ్రెస్, ఏ చేసినా కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. మళ్ళీ అరవై సంవత్సరాల నుంచి ఏం చేయలేదంటారు. మరి మీరు పది సంవత్సరాల నుంచి మీకైతే నెట్ బడ్జెట్ ఉండే, మీకు మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని దివాళా తీపించింది. ఈరోజు అందరికి ఎవరికి కూడా ఏ వర్గాల వారికి, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, నిరుద్యోగులకు కానీ, ఎవరికి ఉద్యోగస్తులకు కానీ కూడా మీరు అసలు మీ సంక్షేమ పథకాలందరూ ఎవరికి కూడా మంచి జరగలేదని చెప్పి చెప్తా ఉన్నాం. కాబట్టి ఇకనైనా కళ్ళు తెరవండి సోదరులారా. కాంగ్రెస్ ప్రభుత్వము గతంలో ఇందిరాగాంధీ గారు ఉన్నప్పటి నుండి మన్మోహన్ గారు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పటి వరకు ఏ హామీ ఇచ్చినా హామీని తూచా తప్పకుండా నెరవేర్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీ అని చెప్తా ఉన్నాం. సీలింగ్ ల్యాండ్ తీసుకొని వచ్చి ఆ రోజు ఇందిరాగాంధీ గారు భూమి ఇచ్చిండు, భూమి పంపకం చేసిండు. మన్మోహన్ సింగ్ గారు మొత్తం కబ్జాలో ఉన్న వాళ్ళకి అందరికీ అసైన్మెంట్ ఇచ్చి పాస్బుక్లు ఇచ్చి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించిన ఘనత మన్మోహన్ సింగ్ గారిది. మళ్ళీ డెబ్బై వేల కోట్లు డెబ్బై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేసినాం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇది భారతదేశంలో డెబ్బై వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత మన మన్మోహన్ సింగ్ గారిది అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నాం. అప్పుడు దేశంలో డెబ్బై వేల కోట్లు, కానీ ఈరోజు కేవలం ఏడు నెలల్లో తెలంగాణ రాష్ట్రం, కేవలం తెలంగాణ రాష్ట్రంలో రైతుల బాకీ మాఫీ చేసిన ముప్పై వేల కోట్ల రూపాయలు మాఫీ చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికీ మరొకసారి మనవి చేస్తా ఉన్నాం. సోదరులారా, మీరు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. వచ్చేసారి కూడా మళ్ళా ముందు ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాలను ఆశీర్వదిస్తే ఖచ్చితంగా ఇది మనకు మార్గదర్శకం. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు రుణమాఫీ చేసిందంటే కేవలం తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి చెప్తా ఉన్నాం.
మీరు చూడండి, ఎక్కడ పోయినా ఓ తెలంగాణ ఆదర్శం అని చెప్పేసి గొప్ప చెప్పుకున్నాడు కేసీఆర్ గారు. కానీ ఏ దానికి ఆదర్శం? అప్పులు చేయడంలో ఆదర్శం తప్ప దేంట్లో కూడా ఆదర్శం లేదని చెప్తాను. ఇప్పుడు మరొకసారి మీరు మును ముందు కాంగ్రెస్ ప్రభుత్వాలనే ఆశీర్వదించాలని చెప్పేసి చెప్తూ, ఈ రోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఆన్లైన్ లో నాలుగు గంటలకు అన్ని రైతు వేదికలల్లా రైతు అకౌంట్లకు పైసలు, రుణమాఫీ పైసలు వారి అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి నారాయణ ఖేడ్ లో మనకు జూకల్ గ్రామం తీసుకోవడం జరిగింది. గ్రూ జూకల్ గ్రామంలోని క్లస్టర్ లో అక్కడ చాలా మంది రైతు సోదరులు వెయిట్ చేస్తూ ఉన్నారు. నాలుగు గంటలకే ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది కాబట్టి తొందరగా రీచ్ కావాలి ఇక్కడికి. కాబట్టి ఇంతటితో మీ అందరికీ ముగిస్తూ మీరందరూ పెద్ద ఎత్తున వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.